Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తున్నా, ఇక్కడ స్టాక్ అయితే ఇంచుమించుగా 2000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 2000 బాక్సెస్ అనంతపురం టమాటో స్టాక్. ఇక ధరలు చూసుకుంటే ధరల్లో పెద్ద మార్పు లేదు. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే 100 రూపాయలు అయితే టాప్ రేట్ పెట్టడం జరిగింది. ఒక చిన్న ఐటమ్, పెద్ద ఐటమ్ 100 రూపాయలు టాప్ రేటు. అంటే ఇక్కడ పార్టీలు అయితే ఎవరు లేదన్నా లోకల్గా ఉండే వాళ్ళు, బండ్ల మీద అమ్ముకునే వాళ్ళే కొని అమ్ముకుంటున్నారు. ఇక 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ధరలు అయితే వెళ్ళడం జరిగింది. ఇక కలికిరిలో చూసుకుంటే దిగుమతి, కలికిరి ఈ పండగ ప్రభావం వల్ల దిగుమతి తగ్గింది. ఇక ధర అయితే పెరగడం జరిగింది. ఇక కలికిరిలో 170 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక క్వాలిటీ ఉంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150 ఈ రేట్లు అయితే క్వాలిటీ కాయలు పడడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 30, 40, 50, 60 నుంచి 70, 80, 90 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్ కాయలు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.